హలో, ఈరోజు మనం పెద్ద వంకాయతోని పచ్చడి చేస్తున్నాం. చాలా సింపుల్ పచ్చడి. ఈ వంకాయతో పచ్చి పులుసు చేసినా, పచ్చడి చేసినా, కర్రీ చేసినా, బజ్జీ చేసినా చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ వంకాయని చక్కగా కడిగాను. ఇలా మధ్యలో ఘాట్లు పెట్టాలన్నమాట. కాల్చుకొని పచ్చడి చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇలా ఘాట్లు పెట్టేసి మధ్య మధ్యలో వెల్లుల్లిని దూర్చేయండి. ఇలా చక్కగా వెల్లుల్లి కూడా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకునే పచ్చడి, వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి మనకి. వెల్లుల్లి గుచ్చిన తర్వాత నేనైతే నువ్వుల నూనె అప్లై చేస్తున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే నువ్వుల నూనె బాగుంటుంది. ఇలా కొంచెం నూనె అప్లై చేసుకోండి. చేసుకొని పొయ్యి మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేయాలి. చిన్న మంట పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ వంకాయని మొత్తం మనం కాల్చుకోవాలి. ఇలా తిప్పుతూ తిప్పుతూ చక్కగా అన్ని వైపులా మంచి కుక్ చేసుకోవాలి. చాలా తొందరగా ఉడికిపోతుంది, సాఫ్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ పొయ్యి మీద నేను ప్యాన్ పెట్టాను. ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఇందులో కూడా నువ్వుల నూనె వేస్తున్నాను. ఏదైనా పర్లేదు, బట్ పచ్చళ్ళకి కాస్త నువ్వుల నూనె ఉంటే బాగుంటుంది అనమాట. కొంచెమే వేసాను. కొద్దిగా ధనియాలు, శనగపప్పు, కొంచెం మినప్పప్పు. మధ్య మధ్యలో వంకాయని తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది. ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా వంకాయకు పట్టుకొని ఎంత బాగుంటుందో. ఇలా పప్పులు వేగిన తర్వాత కొంచెం నువ్వులు వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఫస్ట్ మిక్సీ జార్లోకి తీసుకుందాం. దోరగా వేయించుకోవాలి. ఆయిల్ మటుకి కొంచెమే, సగం టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఉప్పు, కాస్త చింతపండు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎంత కమ్మటి వాసన వస్తుందో ఇది మిక్సీ చేసేటప్పుడే. సో దాన్ని పక్కన పెట్టేసి వంకాయని కంప్లీట్గా కాల్చేసుకోవాలి. చూడండి మెత్తగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త పక్కన పెట్టేయాలి, చల్లగా అయిపోవాలి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత పైన పొట్టు తీసుకుందాం. వంకాయ చల్లగా అయిన తర్వాత ఒక్కసారి ఇలా నీళ్ళల్లో వేసి ఇలా తిప్పేయండి. అప్పుడు పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు నానబెట్టొద్దు, జస్ట్ నీళ్ళల్లో ఒక్కసారి ముంచి తీసేయడమే. సో ఇలా పైన ఎక్కడైతే ఎక్కువ కాలిందో ఆ పొట్టు తీసేయండి, లేదంటే కొంచెం మాడు వాసన వస్తుంది. ఈజీగా వచ్చేస్తుంది తొక్క. చూడండి ఇలా వంకాయ బాగా ఉడికిపోయింది, భలే రుచిగా ఉంటుంది పచ్చడి అయితే. ఇలా జస్ట్ కట్ చేసి పైన కాడ తీసేసి వంకాయని మిక్సీ జార్లో వేసుకోండి. వంకాయతో పాటు కాస్త కొత్తిమీర కూడా, పచ్చిదే కొత్తిమీర వేసేసి ఒక్కసారి మిక్సీ తిప్పి ఆపి తిప్పి ఆపి అలా 2 సార్లు తిప్పండి. ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనకి అక్కడక్కడ వంకాయ ముక్కలు తెలియాలి, కొత్తిమీర తెలియాలి, పప్పులు కూడా తెలియాలి, అప్పుడే బాగుంటుంది. దీన్ని తాలింపు పెట్టుకోకపోయినా పర్లేదు, బట్ పెట్టుకుంటే మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. సో కొంచెం తిప్పి కొడితే మనం 3 టీ స్పూన్ల ఆయిల్ వేసాం అంతే, ఎక్కువ వేయలేదు. కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. తాలింపు చిటపటలాడాలి. లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు రండి చెప్తా. పచ్చడిని బౌల్లోకి తీసుకొని కమ్మగా ఉంటుంది. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైనుండి కొంచెం తాలింపు వేసేసుకోవడమే. ఇలా ఎంతో సింపుల్గా తయారు చేసిన vankaya pachadi. అసలు నచ్చదు అనే కాన్సెప్ట్ ఉండదండి, ఎవరికైనా నచ్చేస్తుంది. కొంతమంది అప్పటికప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇందులో మిక్స్ చేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. అది మటుకి ఆప్షనల్. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.